Andhra Pradesh intermediate విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
సార్, ఈ ఎక్స్పో మీద మీ యొక్క ఉద్దేశం ఏంటి సార్? ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు నెల్లూరులో.
నేను ముప్పై సంవత్సరాల నుంచి ఎక్స్పోలో ఏమన్నా నెల్లూరులో కండక్ట్ చేస్తారా అని చూస్తూ ఉన్నా, ఎదురు చూస్తున్నా. ఎందుకంటే మిగిలిన ప్లేసులు బాంబే, బెంగళూరు, చెన్నై, నేషనల్ లెవెల్లో చాలా సిటీస్లో చూశాను, ఆ ఇంటర్నేషనల్ కూడా చూసా, తిరిగా. కానీ అటువంటి ఎక్స్పోజులు మన ఏరియాలో ఏడ ఎవరు పెట్టట్లేదని అనుకుంటున్నది. అది ఈ సంవత్సరం లక్కీగా నెకా వారు, నెకా మెంబర్స్ మంచి యూనిటీతో ఒక్కటిగా ఒకే వాయిస్తో పెట్టడం, ఫస్ట్ అటెంప్ట్లోనే వాళ్ళు సక్సెస్ఫుల్ ప్రోగ్రెస్ కార్డు కొట్టేశారు. So they are very good. చూశాను మొత్తం స్టాల్స్ కూడా చాలా బాగా చేశారు. And they organize well, professionally organizing and brought lot of big big universities, Marwadi కానీ ఇంకా ఎవరెవరు పెద్ద పెద్ద అమితి, వీళ్ళందరికీ టైగర్ అమితి, మిగిలిన యూనివర్సిటీలు చాలామంది డీమ్డ్ యూనివర్సిటీలు వచ్చినాయి. ఆ రావడం అనేది నెల్లూరుకు ఒక పెద్ద గ్లామరు. నెల్లూరు స్టూడెంట్స్కి పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి దేశంలో అనేది చెప్పడం అనేది జరిగింది. అది అంత అంత ఎక్స్పోజర్ ఉండదు మన పిల్లలకి. ఇంటర్మీడియట్ అయిపోతే మళ్ళీ పోయి వాళ్ళు ఏదో ఇంజనీరింగ్ కాలేజీలో ఏడో యూనివర్సిటీలో చేస్తారు. అటు కాకుండా మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ప్లాట్ఫామ్స్ ఉన్నాయని నెకా ద్వారా ఈరోజు వీళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడం వలన మన నెల్లూరు విద్యార్థులకి, పేరెంట్స్కి ఒక ప్రపంచం ఎట్లా ఉంది, దేశం ఎట్లా ఉంది అనేది తెలిసేదానికి ఈ నెకా వారు ఏర్పరిచిన ఈ ప్లాట్ఫామ్, ఈ మెగా ఎక్స్పో అనేది చాలా యూస్ఫుల్. ఇది ఒక రకమైన కనువిప్పు కలి కలి కలిగింది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. సో అది నిజంగా మనం నెకా వారిని చాలా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. I have to say every organizer of the NECA to be congratulated and for especially from our side Mister Karunakar Reddy garu is also one of the hard worker in the same mission. So I congratulate each and everybody, including their godfather Mister Venkat.
Namaste, I am Manoj Manayatodi, founder and managing director of Future Care Education Solutions. So this is our twenty-fifth year in education field. We are mainly providing career guidance and admission services in India and abroad. In e- each and every state, we are promoting and supporting one or two most reputed universities in that state. And uh, from South India, if students are interested to go to North India based universities, we are guiding regarding the course, campus, everything. And our advantage is when we are admitted that student in the particular institution, we will completely give them all support like a local guardian. Because of this reason, every year this circle will give reference and more support to us. That is the main reason of our growth in this twenty-fifth year. Every year we are providing ten thousand plus students career guidance programs. We are participating in all educational expos in India and abroad, also providing seminars, classes to the schools level, college level regarding career guidance, higher education. Mister Chaitanya, he is taking care of Andhra, Telangana. So we have a good number of satisfied students and parents crowd. And uh, the main institutions we are providing is P P Savani University in Surat. Every year, last year around seven hundred admissions from Andhra and Telangana joined there. All students are satisfied because the management is providing Andhra food and taking care, special care for them because we all are going from a very distance. Also, Saint Peter University in Bangalore, they have a thousand bedded medical college in Hosur, Tamil Nadu. Hindustan Education Institution in Coimbatore, they have around twenty institutions, four engineering college, N A C A double plus Engineering College and N A C A double plus Arts and Science College. And in Bangalore, Harsha Group of Institution providing engineering, arts and science, paramedical, allied health. Also Impact Group of Institution, a forty-five year old group. So we are providing admissions and guidance only to the most reputed universities and colleges in India and abroad. Lincoln University in Malaysia, very reputed college, and they have one hundred sixty-four branches in world. So we are supporting the, the authorized admission partner for them. Thank you for your support. Thank you so much.
నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. I head marketing for Kishkindha University. Kishkindha University two thousand twenty త్రీలో సెటప్ అయింది. త్రీ ఇయర్స్ నుంచి we are running this university at Ballari. ఇప్పటికి త్రీ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ. And we are very closely situated to Andhra Pradesh. ఒక థర్టీ కిలోమీటర్స్ రెండు డైరెక్షన్లో వెళ్తే అనంతపూర్, కర్నూలు బార్డర్స్ వచ్చేస్తుంది మనకు. అరౌండ్ త్రీ థౌసండ్ స్టూడెంట్స్లో ట్వంటీ పర్సెంట్ దాకా ఆంధ్ర స్టూడెంట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు మా కాలేజ్లో. We have a beautiful fifty acre campus. దాంట్లో ప్రస్తుతానికి అకాడమిక్ బ్లాక్, అన్నమాట క్యాంటీన్, హాస్టల్స్ అంతా రెడీ ఉన్నాయి. We are ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, స్పోర్ట్స్ కాంప్లెక్స్ అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. We will have ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆడిటోరియం గాని వస్తుంది అక్కడ. అండ్ we currently మేము అక్కడ బీటెక్లో ఫైవ్ బ్రాంచెస్ ఇంజనీరింగ్ ఆఫర్ చేస్తున్నాము. వచ్చేసి B Tech computer science, B Tech A I M L, B Tech electronics engineering, B Tech electrical and B Tech pharmaceutical engineering. ఇంకా B Com, B B A, B C A, M C A, M B A, M Tech అమ్మట మళ్ళీ పిహెచ్డి కోర్సెస్ కానీ ఇస్తున్నాం అక్కడ. As we grow, we'll be starting pharmaceutical and other divisions అన్నమాట. ఇవాళ నెకా ఈవెంట్లో నెల్లూరులో పార్టిసిపేట్ చేసినందుకు we are very happy. పొద్దున్న నుంచి రెస్పాన్స్ బాగుంది. Lot of consultants have come, many students are visiting our this thing, and we are in fact we are proud co sponsor of the event and we are very happy to participate in this event. Thank you.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో నెల్లూరు జిల్లా విద్యార్థిని విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకు అంటే దేశంలో నలుమూలలో ఉన్నటువంటి యూనివర్సిటీలన్నీ ఆ యూనివర్సిటీలు తిరిగి ఆ యూనివర్సిటీల ఇన్ఫర్మేషను, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ తెలుసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అదేవిధంగా చాలా చాలా రోజులు తిరగాలి. అంటే టైము, మనీ రెండు ఈ విద్యార్థులకి తల్లిదండ్రులకి చాలా సేవ్ అయినట్టు. రెండోది, ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో, ఈ టైప్ ఆఫ్ ఎక్స్పోలు జన ఒక సిటీస్లోనే జరుగుతుంటాయి. కానీ నెకా ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఏదైతే ఉన్నారో వాళ్ళు చేయాలని ముందుకు రావడం జరిగింది. దాన్ని మేము ఎంకరేజ్ చేసి ఆదిశంకర మెయిన్ స్పాన్సర్గా స్పాన్సర్ చేసి వాళ్ళకి అన్ని విధాల వెన్నుదన్నుగా నిలబడి ఈ ఎక్స్పోని నిర్వహించే దానికోసం మేము పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందించి వాళ్ళు ఈ ఎక్స్పోని అద్భుతంగా నిర్వహించినందుకు ఆ కన్సల్టెన్సీ ఎక్స్పో ప్రతినిధులందరికీ కూడా మేము ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎక్స్పోలో ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ పార్టిసిపేట్ చేసింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్లేస్మెంట్స్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, ల్యాబ్లు, వాటన్నిటిని గురించి కూడా ఆ అధ్యాపక బృందం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వివరిస్తుంది. ఇది ఈ రోజు రేపు రెండు రోజులు ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నారు. దాదాపు జిల్లా నలుమూల నుంచి అన్ని జూనియర్ కాలేజీలు విద్యార్థిని విద్యార్థులు ఈ ఎక్స్పోలో పాల్గొంటున్నందుకు వారందరికి కూడా మేము ఆదిశంకర తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay, good afternoon. నా పేరు విజయ్ లక్ష్మి. నేను నిట్టే యూనివర్సిటీ రిప్రజెంట్ చేస్తాను. సో మన నిట్టే ఇన్స్టిట్యూషన్కి వచ్చేసరికి మనకి త్రీ క్యాంపసెస్ ఉన్నాయన్నమాట, నిట్టే, మ్యాంగ్లూర్ అండ్ బెంగళూరు అనమాట. సో మనకి వన్ సిక్స్టీ ప్లస్ ప్రోగ్రామ్స్ దొరుకుతాయి ఇక్కడ. సో చాలా మందికి ఇంజనీరింగ్, మెడిసిన్ వదిలి పెడితే వేరే కోర్సెస్ గురించి తెలియదు. సో అలాంటప్పుడు మనకి అలైడ్ సైన్సెస్ ఉంది, ఫార్మసీ ఉంది, డెంటిస్ట్రీ ఉంది, ఆర్కిటెక్చర్ ఉంది, బీ ప్లాన్ ఉంది, డిజైన్ కోర్సెస్ ఉన్నాయి, media and communication, hotel management. So ఇలాంటి మనకి వన్ సిక్స్టీ ప్లస్ ప్రోగ్రామ్స్ మనకి దొరుకుతాయి అనమాట మన దగ్గరకు వస్తే. కాకపోతే మనకి ర్యాంకింగ్ చాలా మందికి డౌట్లు ఏముంటాయంటే ర్యాంకింగ్ పరంగా మనకి నిట్టే దగ్గరికి వచ్చేసరికి ఎన్ఐఆర్ఎఫ్ టాప్ హండ్రెడ్ ర్యాంకింగ్స్ లో వస్తుంది కాన్స్టెంట్ గా, and NAAC A plus grade ఉంటది అనమాట మన దగ్గర. అలాగే the higher ఆ టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్లో మీ ర్యాంకింగ్, గ్లోబల్ ర్యాంకింగ్లో చూస్తే దాంట్లో కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ర్యాంకింగ్స్లోనే ఉంటుంది అనమాట మనకి. కమింగ్ టు the campus, మన బెంగళూరు క్యాంపస్ తీసుకుంటే మనకి overall twenty four acres huge campus. అక్కడ మన ఆంధ్ర స్టూడెంట్ చూసేది సేఫ్టీ సెక్యూరిటీ ఎలా ఉంటుందని. So hundred percent safety security ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీస్ ఉంటాయి మన దాంట్లో. అండ్ మనం ఫోకస్ చేసేది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ లో. అంటే మనం seventy percent experiential learning, field trips కానీ, వాళ్ళకి థియోరిటికల్ లెర్నింగ్ తక్కువ ఉంటుంది, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఎక్కువ ఉంటుంది. మీరు హైయెస్ట్ ప్యాకేజ్ చూస్తే మనకి fifty nine lakhs is highest package, which is a benchmark, all right. మనకి వచ్చిన రిక్రూటర్స్ చూస్తే మనకి సిక్స్ హండ్రెడ్ ప్లస్ రిక్రూటర్స్ వస్తున్నారు. సో బేసిక్లీ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మనకి మెయిన్ ఫోకస్ ఉంటుంది, which is offered by Nitte Education call Nitte Education మనం ఇస్తామన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము. And in terms of N E C A, N E C A వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. అంటే ఒక యూనివర్సిటీస్, అన్ని యూనివర్సిటీస్ ఒక అంబ్రెల్లా కిందికి తీసుకొచ్చి, కన్సల్టెన్సీస్ కానీ స్టూడెంట్స్ కానీ ఒక యూనివర్సిటీ ఒక అంబ్రెల్లా కిందికి తీసుకొచ్చి మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. మంచి ఎంగేజ్మెంట్ ఉంది స్టూడెంట్స్ కి. కెరియర్ గైడెన్స్ లాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఒక ఆపర్చునిటీ దొరికింది, స్టూడెంట్స్ తో, కన్సల్టెంట్స్ తో, పేరెంట్స్ తో కలవడానికి ఒక ఆపర్చునిటీ దొరికింది. So this way good opportunity for us to participate here. Thank you.
Narayana engineering college నెల్లూరులో ఉన్నాయి. ఈ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది నారాయణ గ్రూప్ వారికి సంబంధించి నారాయణ నెల్లూరులో ఉన్న ప్రొఫెషనల్ వింగ్ లో ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక భాగం. నారాయణ అంటే అందరికీ చెప్పబడలేదు. ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నత విద్యను అందించడంలో ప్రథమ స్థానంలో ఉందని అందరికీ తెలుసు. ఈ సంవత్సరం నుంచి మేము దీన్ని డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్తున్నాము. అందువల్ల ఏంటంటే నారాయణ అనేది యూనివర్సిటీ కాబోతుంది ఈ సంవత్సరం నుంచి. అందువల్ల ఇంకా కూడా మంచి పిల్లలకి భవిష్యత్తు ఇచ్చి నారాయణ యూనివర్సిటీ మన దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండడానికి మనకి నిలుస్తుందని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కానీ ఏంటంటే ఈ రోజు ఏదో స్టాల్స్ ఇక్కడ ఎడ్యుకేషన్ ఫేర్ జరుగుతుందని మన అందరు పిల్లలు వస్తారని ఊరికని మనం ఏంటంటే వాళ్ళకి అసలు కెరీర్ గైడెన్స్ మీద పిల్లలు ఇంటర్మీడియట్ అయినాక ఏ విధంగా చేసుకోవాలా అంటే టెన్త్ దాకా ఎట్లా చదివినా పర్లేదండి, ఇంటర్మీడియట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎంపీసీ అని బైపీసీ అని ఇట్లా వెళ్తారు. అందువల్ల ఏంటంటే పిల్లలకి ఎంపీసీ వాళ్ళకి ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఏ బ్రాంచ్ చేస్తే ఏ విధంగా వాళ్ళకి ఏ ఏ జాబ్స్ వస్తాయి, ఈరోజు మార్కెట్లో పోటీగా ఉన్నందువలన ఏ విధంగా ఏ స్కిల్స్ సంపాదించుకోవాలి, దానికి తగ్గట్టు అన్ని కలిపి మన దగ్గర ఉన్న దాంట్లో ఈరోజు ఏంటంటే చదువు అనేది సగభాగం మాత్రమే ఈరోజు స్టూడెంట్కి అవసరం. దాంతో పాటుగా స్కిల్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా గెయిన్ చేయాలా. ఈ రెండు ఉంటేనే పిల్లలు ఎవరైనా కూడా ఈరోజు మార్కెట్లో మంచి జాబ్ సాధించడం జరుగుతుంది.
నమస్కారం సార్, మేము ప్రత్యూష ఇంజనీరింగ్ కాలేజీ చెన్నై నుంచి వచ్చాము. తమిళనాడులో ప్రత్యూష ఇంజనీరింగ్ కాలేజీ రెండు వేల ఒకటిలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. శ్రీ పి రాజారావు సార్ మా యొక్క చైర్మన్ సారు. వారు ఇచ్చినటువంటి సలహాల మేరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాల ఆ, ప్రయాణంలో మా యొక్క స్టూడెంట్స్ మ్యాక్సిమం ఈ రాయలసీమ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ప్లేస్మెంట్స్ అటు అబ్రాడ్ కానీ ఇండియాలో ఉన్నటువంటి టాప్ సిటీస్లో మేము ప్లేస్మెంట్స్ ఇస్తున్నాము. సో వాటితో పాటు ఎవరన్నా ఈ ప్రాంత ప్రజలు ఆ, స్టూడెంట్స్ ఎవరైనా అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే మా యొక్క కళాశాల ప్రాంగణానికి విజిట్ చేసి అడ్మిషన్ తీసుకోవచ్చు. రిటన్ టెస్ట్ అనేది ఏది ఉండదు. సో ఇక్కడ ఈ కళాశాలలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ వచ్చేసి artificial intelligence and data science, artificial intelligence, machine learning and I I O T automation, then electronics and communication engineering, electrical electronics engineering and mechanical engineering, biotechnology. So ఇలాంటి కోర్సెస్ చాలా ఉన్నాయి. ఆ, ఎవరైనా అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే రిటన్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా అడ్మిషన్ తీసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్స్ కన్సల్టెన్సీ అసోసియేషన్ వారికి, ఆ, వాళ్ళ టీంకు మా యొక్క ధన్యవాదాలు. Thank you sir.
Good morning everyone. నేను చైతన్య, నా పేరు నాయని. Uh, నేను ఇక్కడ అడ్మిషన్ మేనేజర్గా వర్క్ చేస్తాను హిందుస్థాన్ ఇంజనీరింగ్ కాలేజ్లో, which is in Coimbatore and Erode and Salem. మా క్యాంపస్ వచ్చేసరికి ఏంటంటే డబ్బుల గురించి మేము ఏంటంటే ఎక్కువ హైలైట్ చేయకుండా మేము ఏం చేస్తున్నాం అంటే జస్ట్ పిల్లల స్టూడెంట్స్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి, వాళ్ళు బాగా సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము చాలా తక్కువ ఫీజెస్లోనే మేము అనేది వీళ్ళకి ఇస్తున్నాం అనమాట మేము. అండ్ బేస్డ్ ఆన్ వాళ్ళ ఇంటర్మీడియట్ మార్క్స్ ఒక్కటే మేము బేస్ చేసుకుని వాళ్ళకి ఏంటంటే ఫీజ్ స్ట్రక్చర్స్ అనేది మేము వాళ్ళు అరేంజ్ చేసాం అనమాట మేము. అండ్ వాళ్ళకి వెరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది లోపలంతా మనకి, ఆ, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు వాళ్ళకి. అండ్ ఇన్ కేస్ వాళ్ళని విజిట్ చేసి వాళ్ళు ఓకే అనుకుంటే కూడా మేము వాళ్ళకి మంచి సర్వీస్ కూడా మేము వాళ్ళకి ఇవ్వగలం, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలము. అండ్ ప్లేస్మెంట్స్ వచ్చేసరికి వీళ్ళకి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ లాక్స్ ఉంది వాళ్ళకి. అండ్ లీస్ట్ వచ్చి త్రీ టు ఫోర్ లాక్స్ దాకా వాళ్ళకి ప్లేస్మెంట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నాం వాళ్ళకి. And do visit our campus and have a nice day. Thank you.
Very good afternoon. మేము వచ్చేటప్పటికి శ్రీ షణ్ముఖ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, తమిళనాడు సేలంలో ఉంటుంది ఈ ఇన్స్టిట్యూషన్. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చాము. మన సోమశేఖర్ సార్ వచ్చేటప్పటికి మనల్ని రండి సార్, మన ఈవెంట్కి ఒకసారి రండి మీరు చూడండి అంటే మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాము. ఈవెంట్ చాలా బాగుంది. యాక్చువల్గా మా ఇన్స్టిట్యూషన్ వచ్చేటప్పటికి sixteen years of experienced institution. మా దగ్గర వచ్చేటప్పటికి ఏంటంటే ఇండస్ట్రియల్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ ఉంది, అండ్ వచ్చేటప్పటికి ఇంటర్న్షిప్ ప్రోగ్రామింగ్ అండ్ అబ్రాడ్లో ఇంటర్న్షిప్, ఇటువంటి ప్రాజెక్ట్స్ యాక్టివిటీ అన్నీ మా దగ్గర ఉంది. అదేవిధంగా మేము ఇచ్చే స్టూడెంట్కి ఏంటంటే ఫీ అనేది చాలా నామినల్గా ఉంటుంది. It's a package mode. College hostel మొత్తం కలిపి అప్రాక్సిమేట్లీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంటుంది. మేము ఇచ్చే సజెషన్ కూడా ఏంటంటే ఇంకా బెస్ట్ మార్క్స్ ఏదైనా ఉంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అబౌవ్ ఉన్న స్టూడెంట్స్కి ఇంకా స్కాలర్షిప్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. And thanks wishes to best wishes to NECA team. And అదేవిధంగా అంత పెద్ద ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన దానికి very very thanks thanks to our team. Okay, thank you.
ఆ, నమస్కారం. నా పేరు డాక్టర్ రావూర్ నర్సయ్య. నేను ఢిల్లీ విశ్వవిద్యాలయం నందు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంటాను. మామూలుగా ఇటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో మెట్రోపాలిటన్ సిటీస్, పెద్ద పెద్ద నగరాల్లో జరుగుతుంటాయి. మొదటిసారిగా ఈ నెల్లూరు నగరంలో జరగడం చాలా అభినందంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఓన్లీ నగరాలకు పరిమితమైన ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఈరోజు నెల్లూరు నగరం జరగడం వల్ల ఈ ప్రాంత ఆ, విద్యార్థులకి, తల్లిదండ్రులకి చాలా ఉపయోగంగా ఉంది. ముందుగా ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఆర్గనైజ్ చేసినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారికి ఆ, నా అభినందనలు.
ఈ ఎక్స్పో ద్వారా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదివే విద్యార్థులకు గైడెన్స్ లభిస్తుంది. ది దేశంలోని ప్రముఖ ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కాలేజీలు వారి స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అన్ని ఒకేసారి అన్ని ఒకేసారి చోట ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు ప్రయోజనం ఉంది. వారు వారి ఇన్స్టిట్యూట్లో ఆఫర్ చేసే కోర్సులు, వాళ్ళ ప్లేస్మెంట్స్, వాళ్ళ ఫీజులు వాటి గురించి చెప్పడం జరిగింది. దాంతోపాటు పిల్లలకి, తల్లిదండ్రులకి మంచి మార్గదర్శనం ఇక్కడ వాళ్ళు ఇస్తున్నారు. ప్రతి బూత్ దగ్గర వాళ్ళు స్పష్టమైన మామూలుగా విద్యార్థులకు అడిగిన క్వశ్చన్లకి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. నేను ఈ నెకా నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారిని అభినందిస్తున్నాను. వాళ్ళు చాలా బాగా చేశారు. ప్రతి విద్యార్థికి క్షుణ్ణంగా అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా ఆన్సర్ ఇస్తున్నారు. కాకపోతే నేను కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఇవి కేవలం ఈ ప్రైవేటు కాలేజీ వాళ్ళని కాకుండా ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజెస్ని, ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీని వాళ్ళని కూడా పిలుచుంటే బాగుండు. దాంతోపాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భోజన వసతి కూడా బాగానే ఉంది. ఈ అనిల్ గార్డెన్స్ కూడా చాలా యాక్సెసిబుల్గా ఉంది, రాను పోవడానికి బాగానే ఉంది. సో ముఖ్యంగా చెప్పాలంటే చివరిగా ఇది ఒక మంచి అవకాశం విద్యార్థులకు. Thank you the NECA National Education Consultancy Association.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఈ అన్ని university all universities get together అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ థింగ్. నేను Vivekananda degree college commerce faculty మాట్లాడుతున్నాను. వింజమూరు మాది. ఇక్కడ మా పిల్లలు మేము ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ని తీసుకొచ్చాము ఒక బస్సులో. అయితే ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ బీఎస్సీ వాళ్ళు, బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళు, ఆ తర్వాత అన్ని గ్రూపులని తీసుకొచ్చాము. తీసుకొస్తే వాళ్ళకి చాలా నచ్చింది. బాగా మంచి సజెషన్స్, వాల్యుబుల్ థింగ్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ వాళ్ళు. తర్వాత ఫర్దర్గా స్టడీస్కి ఎలాగా ఎక్కడ చేరాలి, చెన్నైయా బెంగళూరా, ఏ స్టేట్లో చేరాలి, ఎక్కడెక్కడ మంచి కోర్సులు ఉన్నాయి, ఆఫర్స్ ఏమేమి చేస్తున్నారు, అన్ని విషయాలు ఇక్కడ సార్స్ చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. దానికి మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇది ఏర్పాటు చేసినటువంటి సార్లందరికీ వివేకానంద డిగ్రీ కాలేజ్ వింజమూరు తరపున చాలా నిండు మనసుతో thanks చెప్తున్నాం. స్టూడెంట్స్ అలాగే ఫ్యాకల్టీ తరపున చాలా thanks.
Eshwar అండి, కర్నూలు నుంచి వచ్చాను. ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్ణయించినందుకు చాలా thanks వీళ్ళందరికీ. ఆ, అయితే పిల్లలకి ఉపయోగపడేలాగా అన్ని యూనివర్సిటీలు ఇక్కడ ఆ, నెల్లూరులో పెట్టినందుకు చాలా సంతోషకరమైన విషయము. ఆ, ఇటువంటి మీట్లు చాలా చేస్తే ఇంకా చాలా ఉన్నాయి. ఆదిశంకర్ వాళ్ళకి, మిగతా వాళ్ళకి అందరికీ చాలా thanks thanks అండి. మీ మెయింటైన్ చేసిన వాళ్ళకందరికీ. ప్రతి పిల్లవానికి ఉపయోగపడు ప్రతి యూనివర్సిటీలు ఇక్కడ ఉన్నాయి. పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా మనకు వచ్చాయి. మంచి ప్యాకేజీలు ఉన్నాయి, మంచి ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకునే వాళ్ళందరూ చాలా మంచిది. ఇట్లాంటి చాలా మీట్లు జరగాలని మా కోరిక.
ఆ, కర్నూలు నుంచి మేము వచ్చాం కాబట్టి చాలా సంతోషకరంగా ఉందండి.
దానికి వెళ్ళి చూడు. రెడీయా? ఏం పేరు నీ పేరు?
రాజశేఖర్ సార్.
ఏ ఊరు?
Pathanapuram.
ఏ కాలేజ్ అమ్మా?
V B R college.
PPR college. ఏ ఊరు? PPR
V B R college, Dhanalakshmipuram.
Okay, ఎలా ఉంది ఎడ్యుకేషన్ ఎక్స్పో? ఇది వరకు ఎప్పుడైనా చూసావా? ఇదే ఫస్ట్ టైం చూడమా?
ఫస్ట్ టైం ఇదే చూస్తున్నా సార్.
ఎలా అనిపిస్తుంది ఈ ఎక్స్పో వల్ల?
బాగానే ఉంది సార్, పర్వాలేదు.
బాగుంది. అంటే ఇప్పుడు మీరు కాలేజీలు చూడాలంటే బీటెక్ జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఎక్కడికెక్కడో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులకు వెళ్ళాలి. మీకోసమే నెల్లూరులో మొట్టమొదటిసారి అయితే నెకా వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది
మెకా అంటే బాగా అనిపిస్తుంది సార్.
మీకు? యూజ్ఫుల్లేనా?
Yes sir.
ఏం డిసైడ్ అయ్యా ఏ కాలేజీలో చేరదామని?
సార్ కావలి, నెల్లూరు, నెల్లూరు వింజమూరు అక్కడ కాలేజీలు ఉన్నాయి sir. Kavali Vishwodaya college, G J B junior college, Geethanjali అక్కడ జాయిన్ అనుకున్నాను సార్.
ఓకే,
Thanks.
ఏం పేరు మీ పేరు?
అనుదీప్ సార్.
ఎలా ఉంది education expo NECA?
Sir, education expose అయితే చాలా బాగుంది. అన్ని కాలేజీ ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ ఫీజ్ స్ట్రక్చర్ అన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీనివల్ల స్టూడెంట్స్కి హెల్ప్ అయినంత వరకు హెల్ప్ అవుతుంది సార్. బాగుంది.
ఫస్ట్ టైం నెల్లూరులో కండక్ట్ చేస్తున్నారు మీకోసం,
ఆ, అవును సార్, ఫస్ట్ టైమే ఇది మేము వినంగా మేము వినడం. బాగుంది సార్, ఇది బాగుంది, యూస్ఫుల్లే sir.
యూజ్ఫులేగా? Okay, thank you.
Thank you sir.
I'm Alia uh, from Pragati Junior College, Udaygiri. I think uh, this expo is beautiful because uh, there is more universities and opportunities is there. Yeah, surely I think uh, anyone is join, yeah, be happy. That's it. Thank you, sir.
ఈ ఎక్స్పో చాలా ఉపయోగకరంగా ఉందండి స్టూడెంట్స్ అందరికీ. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ నుంచి డిగ్రీ స్టూడెంట్స్, ఇక్కడ మనకి ఇంజనీరింగ్ గురించి, ఎంబీఏ గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా వచ్చి క్లియర్ చేసుకోవచ్చు. నెల్లూరులో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని యూజ్ చేసుకోవాలని చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడన్న ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ చాలా బాగా చేస్తున్నారు. ఈసారి కూడా చాలా బాగా చేస్తున్నారు అండి. అన్ని తిరిగి బాగా చూపిస్తున్నారు. అన్ని కాలేజీల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత, బీటెక్ గురించి ఉన్నా కూడా, ఎంబీఏ గురించి ఉన్నా కూడా, మీకు ఏ కోర్సు గురించి ఎటువంటి డౌట్ ఉన్నా మీరు ఇక్కడికి వస్తే మీరు అన్ని క్లియర్ చేసుకోవచ్చండి. Thank you.
Hi, ఏం పేరమ్మా నీ పేరు?
శ్రావణి సార్.
ఏ ఊరు?
వింజమూరు.
వింజమూరు. ఏ కాలేజీ?
వివేకానంద కాలేజ్.
ఎలా ఉంది ఎక్స్పో, ఎడ్యుకేషన్ ఎక్స్పో?
బాగుంది సార్, చాలా Useful sir, more useful.
యూజ్ఫులేనా? ఏం అబ్జర్వ్ చేశారు ప్రధానంగా ఈ ఎక్స్పోలో?
మనం ఎక్కడైతే మంచిగా ప్లేస్మెంట్స్ చదవాలనుకుంటున్నామో అద- అక్కడ ఎలా గెయిన్ అవ్వాలి, ఎలా వెళ్ళాలనేసి చెప్తున్నాం సార్. అండర్స్టాండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇటువంటి ఎక్స్పోలు ఇంకా జరగాల నెల్లూరులో?
జరగాలి సార్ అని కోరుకుంటున్నాను.
ఏం పేరమ్మా?
బీబీ జాన్. బీబీ జాన్.
ఏ ఊరు?
మాది వింజమూరు.
వింజమూరు. ఏ కాలేజీ పేరు?
ఉమ్. వివేకానంద.
ఎలా ఉందమ్మా ఎడ్యుకేషన్ ఎక్స్పో? ఎప్పుడన్నా ఇదివరకు ఎప్పుడన్నా విజిట్ చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
ఆ, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్. ఎలా అనిపిస్తుంది?
బాగుంది. అన్ని డీటెయిల్స్ అన్ని చెప్తున్నారు. చాలా యూనివర్సిటీలు వచ్చున్నాయి. స్టూడెంట్స్కి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అన్ని యూనివర్సిటీలు స్టూడెంట్స్కి బెనిఫిట్గా ఉంటుంది.
ఓకే, ఇటువంటి ఎక్స్పో జరగాల రాబోయే రోజు?
ఆ, జరగాలి. ఇంకా చాలా జరిగితే ఇంకా స్టూడెంట్స్కి బెనిఫిట్గా ఉంటుంది.
ఎలా ఉంది ఎడ్యుకేషన్ ఎక్స్పో?
బాగుంది.
ఏ కాలేజీ మీది?
వివేకానంద.
ఏ ఊరు?
బాపనపల్లి. బాపనపల్లి.
అంటే ఇటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇదే ఫస్ట్ టైం చూడడమా, ఇదివరకు ఎప్పుడన్నా మీరు విజిట్ చేశారా?
ఇదే ఫస్ట్ టైం.
ఏం అబ్జర్వ్ చేశారు ప్రధానంగా?
అంతా బాగుంది.
ఏం అబ్జర్వ్ చేశారు?
Actually, we can observe um, this is big opportunity for students. ఎందుకంటే ఇలా ఇన్ని యూనివర్సిటీని ఒకేసారి కలవడం చాలా కష్టం. మాకు ఇది చాలా యూస్ఫుల్ ఆఫ్టర్ డిగ్రీ అనుకుంటున్నాం సార్.
మీరమ్మా, మీ పేరు?
మల్లీశ్వరి.
ఏ ఊరు?
వింజమూరు.
ఎలా ఉంది ఎడ్యుకేషన్ ఎక్స్పో?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? యూస్ఫుల్ ఏనా?
Useful, useful sir.
ఇటువంటి ఎక్స్పో ఇంకా జరగాల?
లేదు సార్, ఫస్ట్ టైం.
ఒక్క నిమిషం. హాయ్, మీ పేరమ్మా?
పావని.
ఎలా ఉంది ఎడ్యుకేషన్?
I feel good.
బాగా యూస్ఫుల్లా మీకమ్మా?
మాధురి. బాగుంది, బాగుంది. వెంగమాంబ.
ఎలా ఉంది?
బాగుంది సార్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగో తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, M B A management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.